అందరికీ నమస్కారం. నా పేరు వినోద్ కిషన్. I'm from Chennai అండి. సో తెలుగులో ఇంతకుముందు నా పేరు శివ, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని కొన్ని ఫిల్మ్స్ నెగటివ్ రోల్స్ చేశాను. ఇది నా first film as a lead actor, పేక మేడలు. సో నాకు ఈ స్క్రిప్ట్తో, ఈ టీంతో లీడ్ యాక్టర్గా ఇంట్రడ్యూస్ అవ్వడం చాలా చాలా లక్కీ అనిపిస్తుంది. Such a superb script and the character. So all అందరం కలిసి ఒక ఆల్మోస్ట్ నా ఎయిటీ పర్సెంట్ ఇది ఒక న్యూ టీమ్ అండి. సో అందరం కలిసి హానెస్ట్గా ఈ ఫిల్మ్ చేసాము. సో ఇప్పుడు ఇంకా టూ త్రీ డేస్లో రిలీజ్ ఉంది, నైన్టీన్త్ రిలీజ్ అవుతుంది. సో ఈ ఫిల్మ్కి మీడియా వాళ్ళ సపోర్ట్ అండ్ ఆడియన్స్ సపోర్ట్ చాలా చాలా important. Because till now uh, we started the marketing by for the past ten days and till now media supporting us really really great. So thank you for that. And uh, Telugu audience గురించి నాకు తెలుసు. I mean నా పేరు శివ అని నా మూవీ ఒక ఫోర్టీన్ ఇయర్స్ ముందు రిలీజ్ అయింది. ఇప్పటి వరకు people recognize me on in the streets, calling calling నా పేరు శివ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, నేను అనుషా కృష్ణ. I'm basically a Kannadiga, but ఇది నా తెలుగులో నా నా ఫస్ట్ ఫిలం. తెలుగులో ఆ, ఇలాంటి స్క్రిప్ట్తో డెబ్యూ రా డెబ్యూ చేయడం అంటే నాకు I feel extremely special and lucky. ఎందుకంటే ఈ ఫిలంలో నా క్యారెక్టర్ పేరు వచ్చి వరలక్ష్మి. చాలా strong female strong female character arc ఉన్న ఒక క్యారెక్టర్. సో ఇలాంటి స్క్రిప్ట్తో, ఇలాంటి టీమ్తో రావడం నాకు I feel extremely special. ఎందుకంటే ఈ- ఈ ఈ ఫిలంలో ఆ వరలక్ష్మి క్యారెక్టర్ ఏమిందో ఏదో తెలిసిన వాళ్ళ అమ్మాయి స్టోరీ చూస్తున్నాము స్క్రీన్ మీద అని అనిపిస్తుంది. చాలా మంచి టెక్నీషియన్స్ దీంట్లో వర్క్ చేశారు. ఆ, మేము ఎంత ఇష్టపడి ఈ ఫిలం చేశామో అంతే మీకు కూడా ఈ ఫిలం నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఆ, ఇప్పుడు నైన్టీన్త్కి మా ఫిలిం ఫిలిం థియేటర్లో రిలీజ్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఆ, విజయవాడ ఆడియన్స్ కోసం స్పెషల్గా ప్రీమియర్ కూడా ఉంది. I hope you'll all come and watch the film and give your honest feedback. మాలాంటి లైక్ న్యూ యాక్టర్స్కి చాలా హెల్ప్ అవుతుంది. మీ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్ అండి.
అది కొంచెం ఇంపార్టెంట్ అనిపించింది. చాలామంది టాలెంటెడ్ ఉన్నారు మనకి ఇక్కడ విజయవాడని తీసుకోండి, ఇంకా హైదరాబాద్ లేకపోతే చుట్టుపక్కలంతా.
ఆ, ఇప్పుడు నేను కూడా ఉన్నప్పుడు అరే ఎవరన్నా మనకి ఛాన్స్ ఇస్తే బాగుండేది కదా అని ఒక ఆలోచనతో ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు నాకేంటంటే ఒక స్కోప్ ఉంది అండ్ కథలు ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్ కథలు ఉన్నాయి. సో డైరెక్టర్స్ ఉన్నారు, కథలు ఉన్నాయి. సరే కొంచెం సపోర్ట్ చేస్తే మంచి కథలు రావచ్చేమో అనేది ఆ ఇంటెన్షన్తో ఇలా ఒకటి స్టార్ట్ చేద్దాం. మనం అనుకోవడం కాదు, ఇప్పుడు చాలా మటుకు మాట్లాడుతూ ఉంటాం. ఇప్పుడు కాఫీ షాపుల్లో లేకపోతే ఇరానీ కెఫే షాప్లో అలా ఈ మాటలు ఎక్కువైపోయినాయి. సరే ఏదో ఒకటి స్టార్ట్ చేద్దాం, మనం ఒక చిన్నగా స్టార్ట్ చేద్దాం అనే ఒక ప్రయత్నమే పేక మేడలు. సో యాక్చువల్గా వీళ్ళిద్దరు యాక్చువల్ మేము మేము చాలా పర్టికులర్గా మేము మేమందరూ ప్రొడక్షన్ హౌస్ మన తెలుగు వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం ఫస్ట్, మన తెలుగు వాళ్ళని తెలుగు ఇండస్ట్రీని ఫార్వర్డ్ తీసుకెళ్దాం మంచి కథలతో అని ఇంటెన్షన్తో స్టార్ట్ చేసింది. బట్ లేటర్ ఆన్ మాకేమనిపించిందంటే ఆల్మోస్ట్ ఒక one thousand five hundred auditions చేసిన తర్వాత ఆ, చాలా వెతికాం. ఈ కథకి మనకి ఇక్కడి నుంచి దొరకలేదు. ఆ, మనకి ఇక్కడి నుంచి యాక్టర్స్ దొరకకపోతే ఇంకా సరే మన దగ్గరలో ఉన్న స్టేట్లు అటు చెన్నై అండ్ కర్ణాటక అని ఇంకా అలా ఆ, అటు తమిళ నుంచి వినోద్, ఇక్కడ కన్నడ నుంచి అనుషాని తేయడం జరిగింది.